ముందు నా కొడక అట్లా బతుకు బతకపోతే యారన్నా వంకలో పడి సావకూడదా?
ఒరే, వాని చేత చిక్కి ఎంతో మంది మరణించారు మన వారు. ఇక నేను పోతే నన్ను చంపుతున్నాడు అని నేను అలా చేశాను. మరి నువ్వెక్కడ పోయిటివి?
నేను యుద్ధం చేసేటప్పుడు బేడీ కంపల్లో దూరుకోవద్దు,
ఛీ, నీ వచ్చి యుద్ధం చేయొచ్చు కదా అప్పుడు.
నేను ముట్టుకోకూడదు, లేకుంటే ముదరతే నిండు కాదు.
ఓహో,
ఎంత అన్యాయం అయిపోయారు రాజు, చిన్న రాజు.
అవునరా, అక్షవీరుని కూడా పడజంపా.
అచ్చమ్మ గారు బుచ్చప్పను కూడా పడగొట్టేసినాడు.
అవునరా,
ఎంత అన్యాయం అయిపోయింది నా పాపము. ఆయప్పకో పెద్ద రాజుకంతా చిన్న కొడుకు మీదనే ఆశలన్నీ.
ఆశ
ఏం పుట్టి పుట్టి
చిన్న కుమారుడన్న ఎంతో అభిమానం చేత.
భలే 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 ఆటలన్నీ అయిపోకో. అప్పకు పుట్టింది మేషం, నాకు పుట్టింటే నేను సావనే సావను. ఊరా ఎంత ఈ సంగతి ఎట్లరా చెప్పేది పెద్ద రాజుకో పెద్ద అయిపోకు రామలేసుకి.
అవు, ఈ ప్రమాదకరమైన విషయము మహారాజుకు చెప్పాలి.
ఊరా నువ్వు పోయి చెప్పినా పోరా.
నేనొక్కడా నేనొక్కడే ఎలా రా, మనం ఇద్దరు పోదకడు.
నాకు నాకేమో మూనాళ్ళు ఉంటే నా పానానికి బాగలేదురా.
బాగా ఉన్నవి.
ఏమో నాకు బుక్కులో చీముడు వచ్చేది, కరుపు పూజేది, పొయ్యి మీద ఇంటికిలన్నీ పులకప్పు పెట్టేది, గుడ్లు గుడ్లు పారుకుండేది. చెప్పలేకపోయి రొంటాలు కూర్చుంటానే ఆకలి అయ్యేది. ఆడ ఇంటికి వచ్చి భూసింటానే రొంటాలకు వచ్చేది. అక్కడ ఇక్కడ తిరగలేక తిప్పలోనే తిందామనిపించింది నాకు.
వెధవ, నా వెంటరా, తగవేం చిత్తకి తోడుకొని వెళ్ళి నీకు చికిత్స చికిత్సలు చేయిస్తున్నా.
డాక్టర్ దగ్గరికి అప్పుడే చేసింది నాకు.
అవును.
శనిక్కాయలు తినకూడదు, శనగ నూనెలో ఏలుగురు పెట్టకూడదు, తిరగబాటు వేసేటప్పుడు ఊరు విడిచిపెట్టేయాలి.
అమ్మో,
ఎంత నూనె వాసన తగలకూడదు. మళ్ళా బజ్జీలును బాండాలు తినొచ్చు.
ఛ, వాటిలో ఉండేదేరా నూనె.
ఎర్రగొడ్డలోనూ మిరపకాయలు కోసేసిందట దాంట్లో. కోడి తినకూడదు, కోడి మాంసం తినకూడదు, కోడి గుడ్లు తినకూడదు, ఏం కోడి వాసన తగలకూడదు.
ఓహో, ఆ,
మళ్ళా కబాబ్ తినొచ్చు.
అదేమిట్రా నీ పథ్యము?
మళ్ళా బొచ్చు కోడి బొచ్చు తినకూడదు, మళ్ళీ కోడిపి తినొచ్చు.
ఛీ, ఒరేయ్, ఇలాగే సమయం మించిపోతున్నది. మహారాజుకు చెప్పి వద్దాం రారా, నా మాట వినరా, పదరా పోదాం.
ఎట్లా రాయి ఈ సంగతి చెప్పితే అప్ప.